పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాకు వచ్చినటువంటి ఆన్ రోడ్ అప్పుడు యాభై వేల రూపాయలు వచ్చిందండి. ఆన్ రోడ్ మొత్తం ఐదు సంవత్సరాల నరకి కూడా దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయలు ఐదున్నర సంవత్సరాల్లో పేద విద్యార్థులు, అది కూడా బాగా పేదవాళ్ళు అయి ఉండాలి, బాగా ఎక్కువ నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళందరికీ eighty five ninety ninety five అలా ఉన్న వాళ్ళందరికీ కూడా అప్పుడు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా నాకు ఇప్పుడు డెబ్బై వేలు ఇస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ అరవై ఏడు వేలు ఇస్తారు. అది కూడా నిన్న ఎమ్మెల్యే గారి చేతుల మీద నిన్న రాత్రి ఈ సంవత్సరం నాకు వచ్చిన డబ్బులు ఐదు లక్షల పదమూడు వేల రూపాయలు యా యాభై ఐదు మంది పేద విద్యార్థులకి నేను రాత్రి నిన్న రాత్రి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నాకు ఉన్న నాకు వచ్చినటువంటి ఆందోళన పేద పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఇలాగ నేను మిగతా నాలుగు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పేద విద్యార్థులు చేసి, అంటే విద్యాదానం అనేది చాలా గొప్పది. వాళ్ళు కానీ ఎక్కువగా చదువుకొని ఆ కుటుంబాన్ని ఒక పది మంది కుటుంబాన్ని పైకి తీసుకొస్తారనే ఉద్దేశంలో ఇప్పుడు అన్నదానం ఇవాళ మీరు భోజనం పెట్టేస్తాం, మళ్ళీ రేపు మామూలే, దానివల్ల ఉపయోగం లేదు. విద్యాదానం అయితే తప్పకుండా విద్యాదాన ఉద్దేశంలో వాళ్ళకి దానం అంటే జనరల్ ఈ ఆంధ్రలో అనేది తీసుకొని అలాగా పంచి ఎవరు పంచిపెట్టండి అసలు ఎవరు కాదు స్టేట్లో మన రాష్ట్రంలోనే కోఆపరేటివ్ బ్యాంక్ లో చైర్మన్స్ అందరూ కూడా అలా డెబ్బై వేల రూపాయలు తీసుకుంటారు. కానీ ఎవరు ఇలాగా పేద విద్యార్థులకు కానీ అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ ఇలా ఎవరికి ఇస్తారా నాకు దాఖలా కనబడలేదు. అందరూ కూడా ఇది ఇవ్వాలనే గ్యారంటీ ఇవ్వాలి, కంపల్సరీ తీసుకోవాలి కూడా. అలాగే ఏంటంటే మొత్తం మా ఆరోగ్య బ్యాంక్ యొక్క ప్రతి వారు కానీ నేను కూడా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు, పేద వాళ్ళు ఎవరైనా సరే మనకు ఉండే వాళ్ళకి లేదు, వాళ్ళకి ఎవరైనా సరే చదువుకోవడానికి అవన్నీ ఇంకో రకంగా ఇంకో రకంగా పేద బడుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలనేది మా తండ్రి గారు తల్లాపారాలు నాకు నేర్పినటువంటి నీతి. దాన్ని నేను అనుగుణంగా ఆయన అడుగుదారులో ఇప్పటికీ ఇంకా నడుస్తున్నాను.